ప్రేక్షకులకు నమస్కారం. సౌరమాన రీత్యా ద్వాదశ రాసుల వారికి ఈ వారమంతా కూడా ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకుందాం. సౌరమానం అంటే ఏంటంటే మనం జన్మించినప్పుడు సూర్యుడు ఏ రాశిలో సంచరిస్తున్నాడో దాన్ని సౌరమానంగా మనం వ్యవహరిస్తాం. అందులో దీనికి ప్రధానంగా మనకి ఏం కావాలి అంటే పుట్టిన తేదీ నెల ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఒక్కొక్క రాశి వారు, ఉదాహరణకు సౌరమాన రీత్యా ఎవరు మేషరాశి వారు, ఎవరు వృషభ రాశి వారు అని చెప్పేసి ఇక్కడ నేను రాశుల్లో భాగంగా ఇక్కడ నేను డిస్ప్లే చేస్తాను. కాబట్టి దాన్ని చూసుకుని సౌరమాన రీత్యా ఏ రాశో తెలుసుకుని దానికి సంబంధించినటువంటి శుభాశుభాలు తెలుసుకుని పరిహారాలు పాటించడం అందరికీ కూడా చాలా మంచిది అని చెప్పవచ్చు. ఈ వారం రాశి ఫలాలు అక్టోబర్ ఇరవై ఆరవ తారీఖు నుంచి నవంబర్ ఒకటవ తారీఖు మధ్యన ద్వాదశ రాశుల వారికి సన్ సైన్స్ అంటే సౌరమాన రీత్యా ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి. సౌరమాన రీత్యా మార్చ్ ఇరవై ఒకటవ తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవయో తారీఖు మధ్యన జన్మించిన వారు మేషరాశి వారు. ఈ వారం వీరికి ఎలా ఉంది అన్న అంశాన్ని అధ్యయనం చేస్తే సౌరమాన రీత్యా మేషరాశి వారు ఈ వారం నూతన కార్యక్రమాలు ప్రారంభించే పనిలో నిమగ్నమవుతారు. చిన్ననాటి స్నేహితులను కూడా కలుసుకుని సరదాగా వారితో గడిపే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారో అటువంటి వారు ఒక కీలకమైన సమాచారం అందుకుంటారు. ఇక వీరి యొక్క ప్రత్యర్థులు కూడా స్నేహితులుగా మారి వీరికి చేయూతను అందిస్తారు. బంధువర్గం వారి నుంచి కూడా ఈ రాశి వారు ఆహ్వానాలు అందుకుంటారు. స్థిరాస్తి వివాదాలు ఏమైనా ఉంటే కొద్దిగా ప్రయత్నం చేసుకుంటే అవి చివరి దశకు చేరుకుంటాయి అని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ వారం ఎవరైతే భూములు, గృహాలు లాంటివి కొనాలి అని చెప్పి అనుకుంటూ ప్రయత్నం చేస్తున్నారో వారి కోరిక ఒక కొలిక్కి వస్తుంది. తమ వాక్చాతుర్యంతో ఈ వారం మేషరాశి వారు అందరినీ కూడా ఆకట్టుకొని తమ పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. వ్యాపారస్తులకు ఈ వారం ఆశించినటువంటి లాభాలు చేతికంతాయి. నూతన పెట్టుబడులు కూడా చేతికంతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగ జీవితంలో గత కొంతకాలంగా ఎదురవుతున్న ఆటంకాలు తొలగుతాయి. ముఖ్యంగా పై అధికారులతోటి గొడవలు ఏమైనా ఉంటే సమసిపోతాయి అని చెప్పొచ్చు. ఇక పారిశ్రామిక రాజకీయవేత్తలకు చక్కగా కూడా ఈ వారం అనుకూలిస్తుంది అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన ఒక చిన్న సూచన ఏంటంటే, ముఖ్యంగా ఈ వారం ఎవరన్నా బంగారు కానీ వెండి లాంటిది కొనాలి అని చెప్పి అనుకుంటే అటువంటివి అంటే పెట్టుబడులు పెట్టడానికి వీరికి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఈ వారం చివరిలో స్నేహితుల నుంచి కొన్ని విషయాల్లో ఒత్తిడి ఎదురవుతుంది. అనారోగ్య సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి వారం చివరిలో కాస్త జాగ్రత్తగా ఉండటం మేషరాశి వారికి మంచిదని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే ప్రతినిత్యం కూడా సూర్యారాధన చేస్తూ ముందుకు సాగడం ఈ వారం అంతా కూడా వీరికి చాలా మంచిది. తదుపరి వృషభ రాశి.
సౌరమాన రీత్యా ఏప్రిల్ ఇరవై ఒకటవ తారీఖు నుంచి మే ఇరవై ఒకటవ తారీఖు మధ్యన జన్మించిన వారు వృషభ రాశికి సంబంధించిన వారు. ఈ వారం వీరికి ఎలా ఉంది అన్న అంశాన్ని పరిశీలన చేస్తే వృషభ రాశి వారికి ఈ వారం ఆదాయం కాస్త తగ్గుతుంది. దీనివల్ల నిరాశ కూడా అధికమవుతుంది. అయితే డబ్బుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే వీరి అవసరాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాత్రం గడుస్తుంది అని చెప్పొచ్చు. వీరికి ఇష్టమైన వ్యక్తుల నుంచి అందే ఒక సమాచారం వీరికి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలు కూడా అనుకోకుండా చేయాల్సి వస్తుంది. కుటుంబ బాధ్యతలు కాస్త అధికమైనప్పటికీ కూడా సమర్థవంతంగా వాటిని నిర్వహిస్తారు. కుటుంబ సభ్యుల యొక్క అవసరాలన్నీ కూడా తీర్చే పనిలో ఈ వారం ఈ రాశివారు ఎక్కువగా నిమగ్నమవుతారు. భూ సంబంధిత వివాదాలు ఏమన్నా ఉంటే వాటి నుంచి కూడా బయటపడతారు. దేవాలయాలు కూడా సందర్శిస్తారు. ఇక వాహనాలు కొనాలి, ఆభరణాలు కొనాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారి కోరిక ఒక కొలిక్కి వస్తుంది. వ్యాపారస్తులు నూతన పెట్టుబడులను సమకూర్చుకొని వ్యాపారాలు ముందుకు తీసుకెళ్లే వైపుగా ఆలోచనలు చేస్తారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోవడం వల్ల ఊరట కూడా కలుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నాలు చేస్తారో అటువంటి ఉద్యోగస్తుల కోరిక నెరవేరుతుంది. రాజకీయవేత్తలు, క్రీడారంగం వారికి కూడా పరిస్థితులు క్రమేపీ కూడా అనుకూలిస్తాయి. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన ఏంటంటే గృహం, స్థలాల లాంటి వాటి మీద కాస్త పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేయడం ఈ వారం వీరికి చాలా మంచిది. ఎందుకంటే ఈ విధంగా చేస్తే భవిష్యత్ అంతా కూడా వీరికి బంగారమయంగా మారుతుంది అని చెప్పవచ్చు. ఇక ఈ వారం మధ్యలో కొద్దిగా శారీరక రుగ్మతలు, ఇష్టమైన వ్యక్తులతో చిన్న చిన్న తగాదాలు లాంటివి ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి వారం మధ్య భాగంలో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. పరిహార విషయానికి వస్తే లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఈ వారం అంతా కూడా ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి మిథున రాశి. మే ఇరవై రెండవ తారీఖు నుంచి జూన్ ఇరవై రెండవ తారీఖు మధ్యన జన్మించిన వారు సౌరమాన రీత్యా వీరు మిథున రాశికి సంబంధించిన వారు. ఈ వారం వీరికి జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే మిథున రాశి వారు ఈ వారం ముఖ్యమైన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. విదేశాల్లో ఉన్నత విద్య కోసం చేస్తున్న ప్రయత్నాలు ఓ కొలిక్కి రాక ఇబ్బంది పడుతున్న విద్యార్థులు అవన్నీ కూడా కొలిక్కి రావడం వల్ల కాస్త సంతోషంగా గడుపుతారు. అదేవిధంగా కొంతమంది బంధువులను కలుసుకుని ఈ రాశి వారు వారితో ముఖ్య విషయాలు కూడా చర్చిస్తారు. శుభకార్యాల కోసం డబ్బు మాత్రం బాగా ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇక వాహనాలు, భూములు కొనుగోలు చేద్దాం అని చెప్పి అనుకుంటున్న వారి కోరిక ఒక కొలిక్కి వస్తుంది. గత కొంతకాలంగా వేధిస్తున్న కొన్ని దీర్ఘకాలిక సమస్యల నుంచి వారు ఈ వారం బయటపడతారు. దైవారాధనలో కూడా ఈ వారం ఎక్కువగా పాల్గొంటారని చెప్పవచ్చు. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఈ రాశివారు వాటిని కూడా ముమ్మరం చేసే పనిలో నిమగ్నమవుతారు.
వ్యాపారస్తుల విషయానికి వస్తే ఊహించిన విధంగా మంచి లాభాలు చేతికి అందడం వల్ల ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. ఉద్యోగస్తులు కూడా ఈ వారం సంతోషకరంగా గడిపే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందికర వాతావరణం తొలగిపోయే అవకాశం ఉంది. పారిశ్రామికవేత్తలు, పరిశోధన రంగం వారికి ఊహించని అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి చిన్న సూచన, బంగారు, వెండి వంటి లోహపు వస్తువుల మీద పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేయడం, అంటే ఎంతో కొంత వాటిని కొనే ప్రయత్నం చేయడం చాలా మంచిది. కాకపోతే ఇనుపు వస్తువులు అంటే ఐరన్ వస్తువులు ఏది కూడా ఈ వారం కొనకపోవడమే మంచిదని చెప్పవచ్చు. ఇక ఈ వారం ప్రారంభంలో ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కుటుంబ సమస్యలు కూడా అధికమయ్యే అవకాశం కాస్త ఉందని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే మిథున రాశి వారు ఈ వారం అంతా కూడా ప్రతి నిత్యం కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి కర్కాటక రాశి. జూన్ ఇరవై మూడవ తారీఖు నుంచి జూలై ఇరవై రెండో తారీఖు మధ్యన జన్మించిన వారు సౌరమాన రీత్యా కర్కాటక రాశికి సంబంధించిన వారు ఈ వారం వీరికి ఎలా ఉంది అన్న అంశాన్ని అధ్యయనం చేస్తే సౌరమాన రీత్యా ఈ వారం కర్కాటక రాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే ముఖ్యమైన కార్యక్రమాల్లో ఈ రాశి వారు విజయం సాధిస్తారు. చిన్నాటి స్నేహితులను కూడా కలుసుకుంటారు అని చెప్పవచ్చు. సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. సమాజ సేవల్లో కూడా భాగస్వాములవుతారు. భూములు, వాహనాలంటూ కూడా కొనుగోలు ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. ఆత్మీయుల యొక్క సహకారం ఈ రాశి వారికి పూర్తిగా కూడా లభిస్తుంది. ఆదాయం బాగా కూడా పెరుగుతుంది. దీనివల్ల వీరు ఈ వారం సంతృప్తికరంగా గడుపుతారు. నూతన పెట్టుబడులకు సంబంధించి కూడా కొన్ని నిర్ణయాలను ఈ వారం ఈ రాశి వారు తీసుకుంటారు. అనారోగ్య సమస్యలతో ఎవరైతే కొంతకాలంగా ఇబ్బంది పడతారో అటువంటి వారికి ఉపశమనం లభిస్తుంది. వ్యాపారస్తులు మంచి లాభాలు దక్కడం వల్ల సంతోషంగా గడుపుతారు. ఉద్యోగస్తులకు కూడా ఈ వారమంతా సంతోషకరంగా గడుస్తుంది. పై అధికారుల యొక్క అండదండలు పూర్తిగా కూడా వీరికి లభిస్తాయి. రాజకీయవేత్తలు, కళారంగం వారు ఈ వారం చేసే ప్రయత్నాలు సఫలం కావడం వల్ల ఊపిరి పీల్చుకుంటారు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన ఒక చిన్న సూచన ఏంటంటే నూతన పెట్టుబడుల విషయంలో అత్యంత నిదానంగా వ్యవహరించాలి. సాధ్యమైనంత కూడా షేర్ మార్కెట్ జోలికి ఈ వారం వీరు వెళ్ళకపోవడమే మంచిది అని చెప్పవచ్చు. ఇక ఈ వారం ఆరంభంలో వీరికి ఆకస్మిక ప్రయాణాలు, దుబారా ఖర్చులు కూడా ఉంటాయి అని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే కర్కాటక రాశి ప్రతినిత్యం కూడా హనుమాన్ చాలీసా స్తోత్రాన్ని పఠించడం, ఆంజనేయ స్వామి వారిని స్మరిస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి సింహరాశి. జూలై ఇరవై మూడవ తారీఖు నుంచి ఆగస్టు ఇరవై రెండవ తారీఖు మధ్యన జన్మించిన వారు సౌరమాన రీత్యా సింహరాశి వారు. మరి ఈ వారం వీరికి జరగబోయే శుభాశుభ ఫలితాలు మరియు పరిహారాల విషయానికి వస్తే సౌరమాన రీత్యా సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు పాటించాలి అన్న విషయానికి వస్తే నూతన కార్యక్రమాలు ఏవైతే ఈ వారం వారు ప్రారంభం చేస్తారో అవన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. నిరుద్యోగులు కూడా ఈ వారం శుభవార్తలు అందుకుంటారు. ప్రముఖ వ్యక్తుల నుంచి వీరి భవిష్యత్తుకు ఉపయోగపడే ఒక చక్కటి సమాచారం అందుతుంది అని చెప్పవచ్చు. మనసులో ఏవైతే రకరకాల ఆలోచనలు చేస్తున్నారో వస్తున్నాయో వాటిని అమలులో పెట్టే పనిలో ఈ వారం వీరు నిమగ్నమవుతారు. అదేవిధంగా తమ నైపుణ్యతను కూడా చాటుకునే ప్రయత్నం ఈ రాశి వారు ఈ వారం అధికంగా చేస్తారు. స్థిరాస్తి సంబంధ క్రయ విక్రయాల్లో మంచి లాభాలు చేతికంతాయి. అదేవిధంగా స్థిరమైన అభిప్రాయాలు కలిగి స్థిరమైన ఆలోచనలతో ముందుకు సాగి మంచి విజయాలు సాధిస్తారు. గృహ నిర్మాణ ప్రయత్నాల్లో ఎవరికైతే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం విషయానికి వస్తే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఈ వారం అప్పుడప్పుడు తలెత్తే అవకాశం ఉంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే మంచి లాభాలు ఈ వారం మీరు సంపాదిస్తారు. ఉద్యోగస్తులకేమో మంచి హోదాలు లభిస్తాయి అని చెప్పొచ్చు. పారిశ్రామిక రాజకీయవేత్తలకు ఇంతకాలంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయి అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చిన్న సూచన ఏంటంటే, ఏదైనా కూడా డబ్బు మన దగ్గర ఉంది, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలా అని చెప్పి అనుకునేవారు దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచనలు చేయడం మంచిది. అంటే షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే కూడా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చాలా మంచిది. అదేవిధంగా వెండి బంగారం మీద ఎంతో కొంత కొనే ప్రయత్నం అంటే పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేయడం కూడా భవిష్యత్తు అవసరాలకు చాలా మంచిది అని చెప్పవచ్చు. ఇక సింహరాశి వారికి ఈ వారం మధ్యలో బంధు విరోధాలు ఏర్పడే అవకాశం ఉంది. ప్రయాణాలు కూడా కొంతవరకు వాయిదా పడే అవకాశం ఉందని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే సింహరాశి ప్రతినిత్యం కూడా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి కన్యారాశి. ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు మధ్యన జన్మించిన వారు సౌరమాన రీత్యా కన్యారాశి వారు. సౌరమాన రీత్యా కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంది అన్న అంశాన్ని అధ్యయనం చేస్తే ఆదాయం బాగా కూడా పెరుగుతుంది. దీనివల్ల వీరు తృప్తికరంగా జీవిస్తారు. నూతన కార్యక్రమాలు కూడా చేపట్టే పనిలో నిమగ్నమవుతారు. ఆలోచనలన్నీ కూడా కార్యరూపం దాలుస్తుంది అని చెప్పొచ్చు. కుటుంబ బాధ్యతలు కష్టమైనా సరే సమర్థవంతంగా వాటిని పూర్తి చేస్తారు. కుటుంబ సమస్యల నుంచి కూడా ఈ వారం బయటపడతారు అని చెప్పొచ్చు. సంఘంలో ప్రముఖ వ్యక్తులతో ఈ వారం ఈ రాశి వారికి పరిచయాలు కూడా ఏర్పడతాయి. గృహ నిర్మాణాలలో ఆటంకాలు ఏమన్నా ఉంటే, అవరోధాలు ఏమన్నా ఉంటే తొలగే అవకాశం ఉంది. బ్యాంక్ లోన్స్ మంజూరు కాక ఇబ్బంది పడుతున్న వారికి ఈ వారం అవి కూడా మంజూరయ్యే అవకాశం ఉంది. ఇక శుభకార్యాల నిర్వహణ, దానికి సంబంధించిన ఖర్చుల గురించి కుటుంబ సభ్యులతో సంప్రదింపులు కూడా జరుపుతారు. వ్యాపారకుల వారికి కొద్దిపాటి లాభాలు మాత్రమే చేతికందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు నూతన బాధ్యతలు చేపట్టాల్సి వస్తుంది. పారిశ్రామిక రంగం వారు, క్రీడారంగం వారికి ఉత్సాహంగా ఈ వారమంతా కూడా గడుస్తుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చిన్న సూచన ఏంటంటే, నూతన పెట్టుబడులు ఏదన్నా కూడా పెట్టాలి అని చెప్పి అనుకుంటూ ఆలోచన చేస్తున్న వారికి ఈ వారం మంచి అవకాశాలు లభిస్తాయి. కాబట్టి అటువైపు సద్వినియోగం చేసుకోవడం మంచిది అని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ వారం చివరిలో అనుకోని ఖర్చులు, స్నేహితులతో చిన్న చిన్న తగాదాలు ఏర్పడే అవకాశం కూడా ఉందని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే కన్యరాశి ప్రతి నిత్యం కూడా ఈ వారమంతా కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి తులారాశి.
సెప్టెంబర్ ఇరవై మూడవ తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై రెండవ తారీఖు మధ్యన జన్మించిన వారు సౌరమాన రీత్యా తులారాశి వారు. మరి ఈ వారం ఈ రాశి వారికి ఎలా ఉంది అన్న అంశాన్ని పరిశీలన చేస్తే సౌరమాన రీత్యా తులారాశి వారు ఈ వారం చేసే ముఖ్యమైన కార్యక్రమాలు ఏమాత్రం కూడా ముందుకు సాగవు. అదేవిధంగా వీరిచ్చే సలహాలను, వీరి యొక్క ఆలోచనలను కుటుంబ సభ్యులు పూర్తిగా తీవ్రంగా వ్యతిరేకిస్తారు. దీనివల్ల వీరు మనస్తాపానికి లోనవుతారు. సమాజ సేవలో మాత్రం యథాశక్తిగా పాల్గొంటారు. అదేవిధంగా కుటుంబ బాధ్యతలతో ఉక్కిరి బిక్కిరవుతారు. వాహనాల విషయంలో కూడా ఎంత జాగ్రత్త పాటిస్తే ఈ వారమంతా కూడా వీరికి అంత మంచిది. అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు. రావాల్సిన డబ్బు చేతికి అందక ఇవాళ రేపు ఎల్లుండి అంటూ వాయిదా పడుతూ ముందుకు సాగడం వల్ల కాస్త నిరాశ చెందే అవకాశం ఉంది. స్థిరాస్తి వివాదాలపై కాస్త చొరవ తీసుకుని అడుగు ముందుకు వేయడం చాలా మంచిది. ఆరోగ్య విషయానికి వస్తే చిన్న చిన్న అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశం ఈ వారం వీరికి కాస్త అధికంగా ఉంది. వ్యాపారస్తులకు ఈ వారం ఎంత గట్టిగా ప్రయత్నం చేసినా పెద్దగా లాభాలు చేతికందవు. ఉద్యోగస్తులేమో అదనపు బాధ్యతలను స్వీకరించాల్సి వస్తుంది. క్రీడారంగం వారు, కళారంగం వారికి అవకాశాలు అందినట్టే అంది చేజారుతాయి అని చెప్పవచ్చు. ఇక చిన్న సూచన ఏంటంటే, ఎవరైతే ముఖ్యంగా భూముల మీద అంటే స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టాలి అని చెప్పి ఈ రాశి వారు అనుకుంటున్నారో అటువంటి వారికి ఈ వారం మంచిది. కాబట్టి అటువైపు ఆలోచనలు చేయడం చాలా మంచిది అని చెప్పవచ్చు. షేర్ల క్రయ విక్రయాల పట్ల మాత్రం కాస్త జాగ్రత్తగా వహించడం కూడా మంచిదని చెప్పవచ్చు. ఇక ఈ వారం మధ్యలో వీరు శుభవార్తలు అందుకుంటారు. ఆకస్మిక ధనలాభం కూడా వీరికి కాస్త అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే తులారాశి వారు ఈ వారం అంతా కూడా ప్రతినిత్యం శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క నామస్మరణ చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి వృశ్చిక రాశి. అక్టోబర్ ఇరవై మూడవ తారీఖు నుంచి నవంబర్ ఇరవై రెండవ తారీఖు మధ్యన జన్మించిన వారు సౌరమాన రీత్యా వృశ్చిక రాశి వారు. సౌరమాన రీత్యా వృశ్చిక రాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే ఏ కార్యక్రమం చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. మనసులో ఆలోచనలన్నీ కూడా ఒక కార్యరూపంలోకి తీసుకుని వచ్చే ప్రయత్నం ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా శ్రేయోభిలాషుల నుంచి అందే శుభవార్తలు వీరికి చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. ఇక భూములు కొనాలి, ఇల్లు కొనాలి అని చెప్పి అనుకుంటూ చేస్తున్న ప్రయత్నాలు కూడా ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఆదాయం కూడా వీరికి అనుకున్నంతగా ఈ వారం చేతికంతుంది. దీనివల్ల ఈ వారం వీటి అవసరాలన్నీ కూడా తీరుతాయి అని చెప్పవచ్చు. దేవాలయాలు కూడా సందర్శిస్తారు. అందరిలో కూడా ఒక ప్రత్యేక గౌరవం ఈ వారం వీరికి లభిస్తుంది అని చెప్పవచ్చు. ఆరోగ్యం మాత్రం బాగా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. వైద్య పరీక్షలు చేయించుకోవడం, వైద్యులు చెప్పినటువంటి సలహాలు పాటించడం ఈ వారం వృశ్చిక రాశి వారికి సౌరమాన రీత్యా చాలా మంచిది. ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో ఆటంకాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. రాజకీయవేత్తలు, క్రీడారంగం వారికి ఈ వారమంతా కూడా ప్రోత్సాహకరంగా గడుస్తుంది అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి ఒక చిన్న సూచన అంటే, నూతనంగా ఏదైనా పెట్టుబడి పెట్టాలి అని చెప్పి అనుకునే వారికి ప్రధానంగా కూడా కాస్త జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పక తప్పడం లేదు. ఎదుటి వ్యక్తుల మాటలను అతిగా విశ్వసించి పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేయకండి. కాస్త ఆలోచించి మంచి చెడ్డ విచారించి ఆ తర్వాత పెట్టుబడుల జోలికి వెళ్ళడం మంచిది అని చెప్పవచ్చు. ఇక ఈ వారం ప్రారంభంలో ఖర్చులు బాగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటిని తగ్గించుకోవడం కూడా మంచిదని చెప్పవచ్చు. ఇక పరిహారాల విషయానికి వస్తే వృశ్చిక రాశి వారు ఈ వారం అంతా కూడా ప్రతి నిత్యం కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణ చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి ధనురాశి. నవంబర్ ఇరవై మూడవ తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై రెండవ తారీఖుల మధ్యన జన్మించిన వారు సౌరమాన రీత్యా వీరు ధనురాశి వారు. సౌరమాన రీత్యా ధనురాశి వారికి ఈ వారం జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే నూతన విషయాలు కొన్ని తెలుసుకుంటారు. ఎటువంటి కార్యాన్నైనా సరే పట్టుదల అనే ఆయుధంతో పూర్తి చేస్తారు. చిన్నాటి స్నేహితులతో కష్ట సుఖాలు కూడా పంచుకుంటారు. పలుకుబడి బాగా కూడా ఈ రాశి వారికి పెరుగుతుంది. స్థిరాస్తి వివాదాల నుంచి కూడా బయటపడతారు. ఆదాయం విషయానికి వస్తే గత వారం కంటే కూడా ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా రుణ బాధల నుంచి కాస్త విముక్తి కూడా ఈ రాశి వారికి లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించడం కానీ లేదా శుభకార్యాల నిర్వహణకు సంబంధించి కొన్ని నిర్ణయాలు కానీ తీసుకోవాల్సి వస్తుంది. సోదర వర్గం వారితో ఏదైనా వివాదాలు ఉంటే తీరే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యల నుంచి కూడా ఈ రాశి వారికి ఉపశమనం లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈ వారం అంతా కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా గడుస్తుంది. ఉద్యోగస్తులు కూడా ఈ వారం సంతోషకరమైనటువంటి సమాచారాన్ని అందుకుంటారు. పారిశ్రామికవేత్తలకు కూడా బాగా అనుకూలిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఈ వారం చెప్పదగిన ఒక చిన్న సూచన ఏమిటి అన్న విషయానికి వస్తే, ఏదన్నా కూడా లోహపు వస్తువులు ముఖ్యంగా బంగారు, వెండి లాంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పి అనుకున్నా, లేదా రియల్ ఎస్టేట్లో ఏదైనా పెట్టుబడి పెట్టాలని చెప్పి అనుకున్నా వీరికి అనుకూలంగా ఉంది కాబట్టి డబ్బు ఉంటే అటువైపు పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేయడం భవిష్యత్తుకు మంచిది అని చెప్పవచ్చు. ఇక ఈ వారం చివరిలో ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. దేవాలయాలు కూడా సందర్శించాల్సి వస్తుంది అని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే ధనురాశి ఈ వారం అంతా కూడా ప్రతినిత్యం కూడా లక్ష్మీ అమ్మవారి యొక్క నామస్మరణ చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి మకర రాశి. డిసెంబర్ ఇరవై మూడవ తారీఖు నుంచి జనవరి ఇరవై రెండవ తారీఖు మధ్యన జన్మించిన వారు మకర రాశి వారు. మరి సౌరమాన రీత్యా వీరికి జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే మకర రాశి వారు నూతన కార్యక్రమాలు ప్రారంభం చేసి వాటిని ఈ వారం విజయవంతంగా పూర్తి చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు బాగా కూడా పెరుగుతాయి. ధార్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. చిన్నాటి స్నేహితుల నుంచి ఆహ్వానాలు కూడా అందుకుంటారు. విద్యార్థులు పట్టుదలతోటి మంచి అవకాశాలను సాధిస్తారని చెప్పవచ్చు. ఇక ఈ రాశి నిరుద్యోగులు ఎవరైతే ఈ వారం ఇంటర్వ్యూలకు హాజరవుతారో అటువంటి వారు మంచి విజయాలు సాధిస్తారు. రావాల్సిన డబ్బు కూడా ఈ వారం ఈ రాశి వారికి చేతికందే అవకాశం అధికంగా ఉంది. కుటుంబ సభ్యులతో వివాదాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా సర్దుబాటు అవుతాయి అని చెప్పొచ్చు. శారీరక రుగ్మతలు కూడా బాధిస్తాయి అని చెప్పొచ్చు. వ్యాపార వర్గాల వారికి ఈ వారం మంచి లాభాలు చేతికంతాయి. ఉద్యోగస్తులకు ఈ వారం పని భారం నుంచి కాస్త విముక్తి కూడా లభిస్తుంది. రాజకీయవేత్తలు, కళారంగం వారికి అవకాశాలు బాగా కూడా పెరుగుతాయి అని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారు ఎవరన్నా కూడా చిన్న మొత్తంలో పొదుపు పథకాల్లో పెట్టుబడి పెట్టాలి అని చెప్పి అనుకుంటే అటువంటి వారికి అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ వారం మానసిక అశాంతి కాస్త అధికంగా ఉంటుంది. ప్రయాణాలు కూడా అనుకోకుండా చేయాల్సి వస్తుంది అని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే మకర రాశి ప్రతినిత్యం కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణ చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి కుంభరాశి. జనవరి ఇరవై మూడవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు మధ్యన జన్మించిన వారు సౌరమాన రీత్యా కుంభరాశి వారు. వీరికి ఈ వారం జరగబోయే శుభాశుభ ఫలితాలు, వీరు పాటించాల్సిన పరిహారాల విషయానికి వస్తే కుంభరాశి వారికి ఈ వారం నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. శుభకార్యాల్లో కూడా కాస్త చురుగ్గా పాల్గొంటారు. ఆప్తుల సలహా మేరకు అడుగు ముందుకు వేస్తారు. దేవాలయాలు కూడా సందర్శిస్తారు. వాహనాలు కొనాలి, ఇళ్ళు కొనాలి అని చెప్పి అనుకుంటూ ప్రయత్నం చేస్తున్న వారి కోరిక ఈ వారం కొలిక్కి వస్తుంది. అదేవిధంగా కోర్టు వివాదాలు లాంటివి ఏదైనా ఉంటే కొద్దిగా కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కార దశకు చేరుకుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయం కూడా ఈ వారం ఈ రాశి వారు అందుకుంటారు. కొన్ని సమస్యల నుంచి అనుకోకుండా ఈ రాశి వారు గట్టెక్కుతారు. అరుదైన ఆహ్వానాలు వీరు ఏవైతే అంతాయో అవి వీరికి చాలా ఆశ్చర్యాన్ని మరియు ఆనందాన్ని కూడా ఈ వారం కలిగిస్తుందని చెప్పొచ్చు. వ్యాపారస్తులకు తగినంత లాభాలు చేతికందడం వల్ల ఈ వారం వీరు సంతోషంగా గడుపుతారు. ఉద్యోగస్తులకు అదనపు పని భారం కాస్త తగ్గుముఖం పడుతుంది. దీనివల్ల కాస్త కుటుంబ సభ్యులతో సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేస్తారు. పారిశ్రామికవేత్తలు, క్రీడారంగం వారికి భవిష్యత్ పట్ల నూతన ఆశలు చిగురిస్తాయి అని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి చెప్పదగిన సూచన, ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్లో ఏదైనా కూడా డబ్బు పెట్టుబడి పెట్టాలి అంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని చెప్పి అనుకుంటారో అటువంటి వారికి ఈ వారం కాస్త అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు. ఈ వారం ప్రారంభంలో వీరికి ఖర్చులు కాస్త అధికంగా ఉంటుంది. బంధు విరోధాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి వారం ప్రారంభంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఇక పరిహారాల విషయానికి వస్తే కుంభరాశి వారు ఈ వారం అంతా కూడా ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధనతో పాటుగా ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ వారి యొక్క నామస్మరణ చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి మీనరాశి. ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు నుంచి మార్చి ఇరవై తారీఖు మధ్యన జన్మించిన వారు సౌరమాన రీత్యా మీనరాశి వారు. సౌరమాన రీత్యా మీనరాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే కొన్ని కార్యక్రమాలు అప్రయత్నంగా పూర్తవుతాయి. విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. ఊహించని విధంగా ఉద్యోగానికి సంబంధించిన వార్త ఈ వారం ఈ రాశి వారు చేతికి అందుకుంటారు. దీనివల్ల చాలా సంతోషంగా గడుపుతారు. శత్రువులు కూడా స్నేహితులుగా మారే అవకాశం ఈ వారం ఈ రాశి వారికి బాగా అధికంగా ఉంది. రావాల్సిన డబ్బు కూడా చేతికి అందుతుంది. దీనివల్ల కూడా మీనరాశి వారు చాలా ఉత్సాహంగా గడుపుతారు. కుటుంబ సభ్యులతో సఖ్యత కూడా నెలకొంటుంది అని చెప్పొచ్చు.
పరిస్థితులు క్రమేపీ అనుకూలించి ముందడుగు వేస్తారు. పరిచయాలు బాగా కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులు ఎవరైతే నూతన పెట్టుబడుల కోసం ప్రయత్నం చేస్తున్నారో అటువంటి వారికి నూతన పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగస్తులు కూడా ఒక కీలక సమాచారాన్ని అందుకుంటారు. రాజకీయవేత్తలు, క్రీడారంగం వారి యొక్క కృషి చక్కగా కూడా ఫలిస్తుంది అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన సూచన ఏంటి, ఎదుటి వ్యక్తికి ఏదన్నా కూడా డబ్బు అప్పుగా ఇచ్చేటప్పుడు కానీ లేక ఏదైనా షూరిటీ సంతకాలు లాంటివి చేసేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయడం చాలా మంచిది. వీరి దగ్గర డబ్బు ఏదైనా ఉంటే స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేయడం భవిష్యత్తుకు చాలా మంచిది అని చెప్పవచ్చు. ఇక ఈ వారం చివరిలో వ్యయ ప్రయాసాలు అధికంగా ఉంటాయి. ఆత్మీయులతో విభేదాలు కూడా ఏర్పడతాయి అని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే ప్రతి నిత్యం కూడా ఈ వారం అంతా కూడా మీనరాశి వారు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, నామస్మరణ చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది అని చెప్పవచ్చు. విన్నర్గా సౌరమాన రీత్యా ద్వాదశ రాసుల వారికి ఈ వారమంతా కూడా ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి విషయాల్లో వారు జాగ్రత్త వహించాలి అన్న ఆసక్తికర అంశాలు ఇదండి ఇవాటి కార్యక్రమం. తదుపరి కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.